ప్రజా తెలంగాణకై రండన మీరు రండనో, ప్రాణమైన ఇద్దాము లెండక మీరు లెండక.
ప్రజా తెలంగాణకై రండన మీరు రండను, ప్రాణమైన ఇద్దాము రండన మీరు రండను.
ఆహా, ప్రజా తెలంగాణకై రండన మీరు రండనో, ప్రాణమైన ఇద్దాము లెండక మీరు లెండక.
ప్రజా తెలంగాణకై రండన మీరు రండను, ప్రాణమైన ఇద్దాము లెండక మీరు లెండకో.
నీళ్లు లేక నోరెండి బోరు బావులడుగంటే సినుకులేని పల్లెలన్నీ సావు మీదికొచ్చి పడి చాల్. తెలంగాణ తొవ్వదొక్కె రండన మీరు రండనో, తొడగొట్టి లడాయికి లెండక మీరు లెండక.
ప్రజా తెలంగాణకై రండన మీరు రండను, ప్రాణమైన ఇద్దాము లెండక మీరు లెండకో.
మానేరు మంజీరా దూరాల జోరు దగ్గ మూసినది పోసి పాయదిండి చెరువు గుండె వగిల చాల్. పశులకు పచ్చి మేత లేదు రండన మీరు రండన, ఆవు దూడాల మటించెలెండక మీరు లెండక.
ప్రజా తెలంగాణకై రండన మీరు రండను, ప్రాణమైన ఇద్దాము లెండక మీరు లెండకో.
భలేగుందిరా మన అసెంబ్లీ,
భలే గుందిరో మన అసెంబ్లీ, భలే భలే గుందిరో మన అసెంబ్లీ, గుందిరో మన అసెంబ్లీ, భలే గుందిరో మన
భలే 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 భలే.
మన అసెంబ్లీ.
అరే బాబ్జీ, చూస్తివా అసెంబ్లీ? ఆడేంద్రో కుర్షెత్తేసుకుంటుండు, వీడు అమ్మంటుండు, వాడు అమ్మంటుండు. ఇదేంద్రో మనోడేనా, మనం ఓట్లు గుద్దినోడేనా? భలే గుందిరా మన అసెంబ్లీ.
భలే గుందిరా మన అసెంబ్లీ, భలే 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 గుందిరా మన అసెంబ్లీ.
అటోడు ఇటు గుసుండు, అటోడు ఇటు గుసుండు, ఇటోడు అటు గుసుండు, వారి నోట వీరి మాట, వీరి నోట వారి మాట,
వాని మాట వీని మాట, వీని మాట వాని మాట,
వారి నోట వీరి మాట, వీరి నోట వారి మాట,
వాని మాట వీని నోట, వీని నోట వాని మాట.
హా! ఓట్లేసి నొల్ల నోట్ల మట్టి గడ్డల మూట.
భలే గుందిరా మన అసెంబ్లీ, భలే భలే గుందిరా మన అసెంబ్లీ, భలే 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 గుందిరా మన అసెంబ్లీ.
ఆ! ఖద్దరు టోపీ, కాషాయి టోపీ, ఎర్ర టోపీ, గులాబీ టోపీ, టీవీ పోజు కొరకు తీట కొగిలి పూసుకుని
భలే గుందిరా మన అసెంబ్లీ, భలే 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 గుందిరా మన అసెంబ్లీ, భలే గుందిరా మన అసెంబ్లీ, మన అసెంబ్లీ.
సడన్ గా చంద్రబాబు సాధు జంతువయ్యినాడు. సడన్ గా చంద్రబాబు సాధు జంతువయ్యినాడు. బారు మాటినగానే బోరుమని ఏడ్చినాడు.
బోరుమని ఏడ్చినాడు, బోరుమని ఏడ్చినాడు,
బెల్ట్ షాపులనన్నీ బందు చేస్తానా అని బెట్టుగట్టి కూకుండు బెట్టు
గట్టి కూకుండు, బెల్టు గట్టి కూకుండు.
సారా మొదలెట్టిన సంగతే మరిసిండు.
భలే గుందిరా మన అసెంబ్లీ, భలే గుందిరా మన అసెంబ్లీ, భలే గుందిరా మన అసెంబ్లీ.
ఆహా! అసెంబ్లీ సంగతంత రో అసెంబ్లీ సంగతంత రోశయ్య చూసుకుండు. అసెంబ్లీ సంగతంత రోశయ్య చూసుకుండు. చర్చల సంగతి జానారెడ్డి దేకిలియా, ఎన్కౌంటర్ సంగతి డీజీపీ చూసుకుండు.
చూసుకుండు, డీజీపీ చూసుకుండు,
డీజీపీ చూసుకుండు,
డీజీపీ చూసుకుండు,
అసెంబ్లీ సంగతంత రోసయ్య చూసుకుండు. చర్చల సంగతి జానారెడ్డి దేకిలియా, ఎన్కౌంటర్ల సంగతి డీజీపీ చూసుకుండు.
డీజీపీ చూసుకుండు, డీజీపీ చూసుకుండు.
హా! మూటల సంగతే, మూటల సంగతి ముఖ్యమంత్రి చూసుకోండు.
భలే గుందిరా మన అసెంబ్లీ, భలే గుందిరా మన అసెంబ్లీ, భలే గుందిరా మన అసెంబ్లీ, భలే గుందిరా మన అసెంబ్లీ.
మనం ఓట్లేస్తున్నాం. అరవై ఏడు సంవత్సరాల నుంచి ఓట్లు వేసుకుంటూనే ఉన్నారు. అసెంబ్లీలో పార్లమెంట్లో బిల్లు పెడితే తెలంగాణ వస్తుందన్నారు. అప్పుడు పదకొండు మంది ఎంపీలను చెన్నారెడ్డి గెలిపించేస్తే కాంగ్రెస్లో చేరిపోయాడు. మళ్ళీ మొన్న ఐదు ఎంపీలు కరీంనగర్లో రెండు లక్షల మెజార్టీతో ఎంపీ గెలిపిస్తే ఇస్తామన్నారు, కానీ ఇయ్యలే. అసెంబ్లీలోకి వచ్చినటువంటి నలభై మూడు లక్షల కోట్ల బడ్జెట్ అది ఎనభై మూడు లక్షలకు అయిందట. రేపు లక్ష కోట్లకు కాబోతుందట. అన్నా, ఎందుకు ఈ కన్నీళ్ళు? ఎందుకు కోదాడలో ఇరవై సిమెంట్ ఫ్యాక్టరీలున్నా, కోదాడలో ఇరవై సిమెంట్ ఫ్యాక్టరీలున్నా తెలంగాణోనికి చెప్రాసి కొలు కూడా ఎందుకు దొరకదు అని అడుగుతున్నాను.
అందుకే ఇక్కడ వచ్చిన విద్యార్థి మేధావులారా, వివిధ రాజకీయ పార్టీల మేధావులారా, వై తెలంగాణ అన్నావు, ఎందుకోసమని అడుగుతున్నారు. ఇప్పుడు మీకు అసెంబ్లీ పార్లమెంట్లోకి పంపించిన వాళ్ళు తెలంగాణ దేలే. ఈరోజు బీద ఆంధ్రవాడు తెలంగాణ వాడు కొట్టుకొని సావాల్సిన పరిస్థితి వచ్చింది. నీకు ఆరు సూత్రాలు లేవు, ఏం లేవు. ఇప్పుడు మీ ముందు ఆట పాట అనిపించాను. అగో మన ఒగ్గొళ్ళు తెలంగాణలోని ధూమ్ ధామ్ చేస్తారు. దాని తర్వాత మన తెలంగాణ ఐక్య సంఘ ఐక్యకారణ కమిటీ నుండి వచ్చిన పాశమన్న ప్రభాకరు చారి నాలుగు నాలుగు మాటలు వినిపిస్తారు. దాని తర్వాత మళ్ళీ నేను ధూమ్ అని దుక్కుతా. దయచేసి ఇది ఉట్టి పాట కాదు. सिर्फ एक गीत नहीं होता है, ये दिल की आवाज है, दर्द है। यहाँ के बारह करोड़ लोग ट्राइबल्स देश के और बीस करोड़ of the schedule caste people और चौदह करोड़ ऑफ the Muslims, बाकी के बीस लोगों का वोट है। सिर्फ पांच दो तीन परसेंट के लोग ये देश को रूल करते हैं। ये पचानवे परसेंट जो लोग वोट देते हैं वो जमीन के लिए, जंगल के लिए, जल के लिए लड़ते हैं, अपने खून पसीना करते हैं। उनके ऊपर सिर्फ गोली चलाते हैं सरकार, వారి మీద తుపాకీ నడిపిస్తుంది. అందుకే అదిగో మన ఒగ్గొళ్ళు తెలంగాణలో ధూమ్ దామేస్తున్నారు.
తెలంగాణ ఐక్య కార్యాచరణ కమిటీ రాష్ట్ర కన్వీనర్ పాశం యాదగిరి అన్న మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
కోలాటం ఉంది, పాటలున్నాయి. మీరు పాటల కోసమే వస్తే తెలంగాణ రాదు, ఆటల కోసమే వస్తే రాదు.
హలో, కూర్చోండి కూర్చోండి.
ఎందుకు తెలంగాణ కావాలనో విని ఆలోచించి పోరాటానికి తయారైతేనే తెలంగాణ వస్తుంది. ఎన్నికలతోటి తెలంగాణ రాదు, పోరాటాల ద్వారా, ఉద్యమాల ద్వారా, త్యాగాల ద్వారా తెలంగాణ వస్తుంది. అది తెలుసుకుందాం మిత్రులారా. ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఇప్పుడు వంద మందిని చంపినోడు మంత్రి, వెయ్యి మందిని చంపితే ముఖ్యమంత్రి.
ఎవరిని ఏమీ తెలియకపోతే ఆమె పార్టీ నాయకురాలు, ఏ అధికారం లేకపోతే ఆయన ప్రధానమంత్రి. ఇది దేశంలో ఉన్న పరిస్థితి. వీళ్ళని నమ్ముకొని తెలంగాణ వస్తుంది అనుకుంటే కుక్క తోకను పట్టుకొని గోదావరి ఇది నడుతుంటుంది. మీ ఎమ్మెల్యే పరిస్థితి తెలుసు ఎట్లున్నాడో. ఫుట్బాల్ ఆడుకుంటుర్రు సిక్స్ టెన్ జీవో కమిటీ పెట్టి అసెంబ్లీలో. ఆయనకి ఏమి ఏమి తెలుస్తలేదు ఆయనకు. ఇటువంటి ఎమ్మెల్యేలతోటి ఎంపీలతోటి, ఆ ఎంపీ ఎక్కడ రాడు జైపాల్ రెడ్డి, ఆయనకు అన్ని తెలుసట, ఏ ఊరు తిరగడు ఆయన. ఇటువంటి వాళ్ళతోటి తెలంగాణ రాదు. తెలంగాణ గోషిగాళ్ళు గొంగడిగాళ్ళతో తెలంగాణ వస్తుంది. ఈ ఈ ఊర్లో ఉన్న చైతన్యవంతులైన ప్రజలతోటి, ఈ ఊర్లో ఉన్న శ్రమజీవులతోటి తెలంగాణ వస్తుంది. ఇక్కడ రాస్తా రోకో చేస్తే ఆపితే, ఇక్కడున్న ఇరవై సిమెంట్ బిల్లులు ఆపేస్తే, ఇక్కడి నుంచి కృష్ణానది ఒక్క బొట్టు కూడా కిందికి పోకుండా ఆపితే, ఆ నీళ్లను నల్లగొండకే మళ్ళిస్తే అప్పుడే తెలంగాణ వస్తుంది. తెలంగాణ ఎట్లా తెచ్చుకోవాలి? మీకు ఈ చంద్రబాబు నాయుడు తెలంగాణ దొంగ, తెలంగాణ శత్రువు, రాజశేఖర రెడ్డి ఇంకో శత్రువు, వీళ్ళిద్దరిని తరిమేస్తే తెలంగాణ వస్తుంది. ఒకే రూపాయి బిల్లకున్న రెండు వైపులున్న బొమ్మలు వీళ్ళు. ఇద్దరికీ ఒకటే యజమాని. తెలుగుదేశం పార్టీకి కాంగ్రెస్ పార్టీకి ఒకటే యజమాని, వాడు ప్రపంచ బ్యాంకు. ప్రపంచ బ్యాంకు జీతగాళ్ళు, ప్రపంచ బ్యాంకు గులాములు, బానిసలు ఇద్దరు. వీళ్ళని నమ్ముకుంటే తెలంగాణనే కాదు ఆంధ్ర కూడా నాశనం అవుతుంది, మొత్తం భారతదేశం నాశనం అవుతుంది. ఈ దొంగల్ని పులిచింతల కట్టకుండా ఆ పులిచింతల దగ్గర పాతి పెడితే ప్రజలు విముక్తి పొందుతారు. దానికోసమే తెలంగాణ సాంస్కృతిక సమాఖ్య ఊరూరా తిరిగి, జిల్లా జిల్లా తిరిగి, మండల కేంద్రాల్లో తిరిగి తెలంగాణ ప్రజల ఉమ్మడి రాజకీయ చైతన్యం రగులుస్తున్నది. తెలంగాణ ప్రజల ప్రజాస్వామిక ఆకాంక్ష తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలంటే ప్రజల ఆకాంక్ష వినిపించాలి. ఢిల్లీలున్న ధృతరాష్ట్రునికి వినిపించాలి, ఢిల్లీలున్న గుడ్డి చెవిటి సోనియా గాంధీకి వినిపించాలి, గుడ్డి చెవిటి మన్మోహన్ సింగ్కి వినిపించాలి, మన్మోహన్ సింగ్ చెంచాగలకు వినిపించాలి, వాళ్ళ చెవిలు పగిలిపోయేటట్టు వినిపించాలి. అట్లా వినిపించాలంటే కళ్ళు కనిపించిన ధృతరాష్ట్రం లెక్క ఈ ఈ ఢిల్లీలో ఉన్న ధృతరాష్ట్రులకు చెవులు కూడా వినిపించాయి. వీళ్ళకి వినిపించాలంటే తెలంగాణ మొత్తం స్తంభించాలి, ఆంధ్ర స్తంభించాలి. అట్లా స్తంభించాలంటే మనం పోరాటాలు చేయాలి. మనం తెలంగాణ సాంస్కృతిక సమాఖ్య, తెలంగాణ ఐక్య కార్యాచరణ కమిటీ కలిసి ప్రజల ఉమ్మడి రాజకీయ చైతన్యం నిర్మిస్తున్నందుకు పనిచేస్తున్నది. ఈ సాంస్కృతిక సమాఖ్య మీకు చెప్తా ఒక విషయం, నేను మాట్లాడితే ప్రజలకు ఆకలి అవుతున్నది. ఒక్క పూట ఒక్క డొక్క నిండుతలేదు జనానికి, ఒక్క డొక్క కడుపు ఆకలితో నిద్రపోతున్నారు తెలంగాణ ప్రజలు. ఒక్క కంటికి నిద్రలేక జనం అవస్థపడుతున్నారు. మనం అడుగుతున్నది మాకు ఒక్క పంటకు నీళ్ళు ఇవ్వమని చెప్తున్నాం, ఒక్క పూట తిండి పెట్టమని చెప్తున్నాం. కానీ మనకి ఇయ్యకుండా మన నీళ్ళన్నీ పోతిరెడ్డిపాడు కట్టి రాయలసీమకు తీసుకుపోతున్నారు, పులిచింతల కట్టి ఆంధ్రాకు తీసుకొని పోతున్నారు, పోలవరం కట్టి గోదావరి జిల్లాకు తీసుకొని పోతున్నారు. దానికోసం తెలంగాణ సాంస్కృతిక సమాఖ్యకు, తెలంగాణ ఐక్య కార్యాచరణ కమిటీకి ప్రజలందరూ, కోదాడ ప్రజలందరూ చే మద్దతుగా ఉండాలని కోరుతున్నాము. కోదాడ ప్రజలు చేసే అన్ని పోరాటాలకు ఈ రెండు సంఘాలు చేదోడు వాదోడుగా కలిసి ఉంటాయని మాటిస్తున్నాను. నమస్కారం. గొంతు.